Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
నా పేరు రామారావు దొర. నేను ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ అల్లూరి సీతారామరాజు జిల్లా కన్వీనర్ని. అనకాపల్లి జిల్లా అనకాపల్లి జిల్లా జిల్లా చీడికాడ మండలం కోనం పంచాయతీ రె మరియు రెవెన్యూ గ్రామంలో చివరి గ్రామమైనటువంటి కొత్త కొత్త వీధి గ్రామం సమీపంలో ఉన్నటువంటి మెట్ట భూమి రెండు వందల రెండు వందల ఎనభై తొమ్మిది సర్వే నెంబర్లో సుమారుగా నలభై ఒక్క ఎకరాల భూమిని వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కోందు మరియు ఈ కొండదొర ఆదివాసీలు వీళ్ళు సుమారుగా ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ వీళ్ళు సాగులో సాగులో ఉన్నారు. ఇక్కడ వీళ్ళు పెంచుకున్నటువంటి తోటలు జీడి మామిడి, మామిడి తోటలు, పనస పనస తోటలు, అలాగే టేకు ఇవన్నీ కూడా వేసుకొని ఉన్నారు. ఇవి నిజంగానే ఇది పరిశీలించి చూస్తే చాలా ఇక్కడ ఆ చెట్లు దాన్ని అన్నింటిని వయసుని బట్టి చూస్తే ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ఆదివాసీలు నివాసం ఉన్నారనేటటువంటిది చాలా స్పష్టంగా రుజువు అవుతుంది. కానీ రెవెన్యూ అధికారులు కానీ ఉన్నతాధికారులు కానీ ఎవరు చాలాసార్లు అనేక మంది అధికారులు వచ్చి గ్రామానికి సందర్శించినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎవరు దీనికి ఇక్కడ గ్రామం ఉంది, ఈ గ్రామంలోని భూములను ఆదివాసులు సాగు చేస్తున్నారనేటటువంటి విస్త విషయాన్ని ఇక్కడ రికార్డ్ చేయకుండా ఇక్కడ ఉన్న వీళ్ళు సాగులో ఉన్నటువంటి భూమి యొక్క రికార్డ్స్ని వాళ్ళు తారుమారు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇదిగో ఇక్కడ డిఎస్పి సునీల్ కుమార్ అనేటటువంటి వ్యక్తి ఆయన ఇక్కడికి ఈ గ్రామానికి వచ్చారు. ఫొటోసు ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆర్డీఓ, తహసీల్దార్ ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా సందర్భంలో వచ్చారు. వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఈ ఆదివాసీలు సాగులో ఉన్నారు, ఇక్కడ నివాసం ఉన్నారనేటటువంటి విషయం ఇప్పుడు ఏ రికార్డులో కూడా రెవెన్యూ రికార్డులో వాళ్ళు రికార్డ్ చేయడం సరే, భూమి ఎవరిది అనేటటువంటి విషయం తర్వాత, కానీ ఇక్కడ ఆదివాసులు నివాసం ఉంటున్నారనేటటువంటి విషయం కూడా రాయకపోవడం అనేటటువంటిది వీళ్లకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు బయట వ్యక్తులు వీళ్ళ మీద పెత్తనం చేసి వీళ్ళు భూము రికార్డులని తారుమారు చేసి చేయటానికి చాలా సులువుగా చేయగలుగుతున్నారు. అదే రాజకీయ ఒత్తిళ్ళు కావచ్చు, లేదంటే ఇంకో ఇంకో ఏదైనా కావచ్చు. కానీ ఈ ఇక్కడ వీళ్ళని సాగుదారులుగా గుర్తించలేదు. ఈ అసలు ఈ గ్రామంలో ఈ ఆదివాసులు నివాసం ఉంటున్నారనేటటువంటి విషయం ఎక్కడ కూడా రికార్డు రికార్డ్ చేయలేదు. అలాగే దాన్ని ప్రకారంగా ఇప్పుడు ఎవరో అక్కడ కోనం కోనం గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఏదో ఒక భూమి అమ్మి అమ్మారు. అమ్మితే ఆ ఆ అమ్మిన వాళ్ళకి ఆ భూమి ఎక్కడుందో తెలియదు, కొన్న వాళ్ళకి ఆ భూమి ఎక్కడుందో తెలియదు. కానీ ఇక్కడ తరతరాలుగా వాళ్ళు ఒక మూడు దశాబ్దాల నుంచి ఇక్కడ ఈ ఆదివాసులు జీవనం సాగిస్తూ ఈ కొండని మొత్తం అంతా కూడా సాగులోకి సాగు యోగ్యంగా ఆ అడవిని నరికి సాగులోకి యోగ్యంగా తీసుకొచ్చిన తర్వాత ఈ భూమి మాదే అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము అంటున్నాము. ఎందుకంటే దీనికి పరిష్కరించాల్సినటువంటి అధికారులు, రెవెన్యూ అధికారులు, ముఖ్యంగా రెవెన్యూ అధికారులు వాళ్ళు ని నిష్పక్షంగా నిష్పక్షపాతంగా వాళ్ళు చూడగలిగితే ఈ పేద ఆదివాసీలకు జీవి జీవితం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇక్కడ అనేక రకాలైనటువంటి ఫలసాయాలు, ఓ చింత చెట్లు కానీ, టేకు వనాలు కానీ, లేదంటే జీడి జీడి మామిడి చెట్లు కానీ, కళ్ళు చెట్లు కానీ, కొబ్బరి చెట్లు ఇవన్నీ కూడా వేసి వేసి ఉన్నారు. అది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒక ఇది ఒక ఇరవై పాతిక సంవత్సరాలు లేకుండా కాపు కానీ ఇదంతా వచ్చేటటువంటి ఇంత పెద్ద చెట్లు ఉండేటటువంటి పరిస్థితుల్లో లేదు. కనుక అధికారులు దీనికి ముందుగా ఇక్కడ ఈ ఆదివాసులు ఇన్ని సంవత్సరాల నుంచి నివాసయోగ్యం ఉన్నారు, ఇక్కడ ఈ ఈ భూమి మీద ఆధారపడి జీవిస్తున్నారు అనేటటువంటి విషయం ఒక్కటిగానే వాళ్ళు రికార్డు చేయగలిగితే, ఇప్పటి వరకు వచ్చినటువంటి అధికారులు చూసి వెళ్తున్నారు, వెళ్ళిన తర్వాత రికార్డ్స్ అన్ని కూడా తారుమారు చేసి తారుమారు చేసి వీళ్ళ మీద ప్రెజర్ పెంచుతున్నారు తప్పితే ఈ సమస్యకు సరైనటువంటి పరిష్కారం చూపట్లేదు. అలాగే పక్కనే ఉన్నటువంటి గుంటి గ్రామం ఉంది. గుంటి గ్రామం అది ఈ దాదాపుగా సుమారుగా ఒక వంద వంద సంవత్సరాల నుంచి ఆ గ్రామం ఉంది. అది అది చాలా పురాతనమైనటువంటి గ్రామం. ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ రైతులు కూడా ఇక్కడ ఆ కొండదొర తెగకు చెందినటువంటి ఆదివాసీలు ఈ ఇదే ఇప్పుడు వివాదంలో కొనసాగుతున్నటువంటి రెండు వందల యాభై తొమ్మిది ఎనభై తొమ్మిది సర్వే నెంబర్లో వాళ్ళ కూడా వాళ్ళ కూడా కొంతమంది సాగు చేస్తున్నారు. అలాగా సుమారుగా ఒక పదహారు నుంచి ఇరవై ఇరవై కుటుంబాలు ఈ విధంగానే ఇక్కడ సాగు సాగు చేసి జీవనం సాగిస్తున్నారు. కాబట్టి దీనికి ఖచ్చితంగా అధికారులు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తీసుకొని ఈ ఆదివాసీలకు, పేద ఆదివాసీలకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.